హాయ్ అండి, కాకరకాయ కర్రీ ఇలా చేయండి, చేదుగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే 6 కాకరకాయలు తీసుకుంటున్నా అండి. వాటిని సన్నగా చక్రాల్లా కట్ చేసుకుని మిడిల్లో ఉన్న గింజలు ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. వాటిని వాటర్లో వేసి క్లీన్ చేసి తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వేయించుకుని 5 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతి కూడా వేసి వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టాలి. మరీ ఫైన్ పౌడర్ చేయకూడదు. బాండీలో ఆయిల్ వేసి ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కాకరకాయ చక్రాలు వేసి వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేయించుకోకూడదండి. ఇలా ఈ విధంగా కొంచెం మెత్తగా వేయించుకుంటే సరిపోతుంది. మిగతా ముక్కలు కూడా వేసి ఇలా వేయించుకుని తీసుకోవాలి. వెల్లుల్లి రేకులు, కరివేపాకు, చిన్నగా కట్ చేసి తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 8 పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ వేసి అలానే వేయించి తీసుకున్న కాకరకాయ చక్రాలు వేసి మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసి 1 స్పూన్ కారం వేసి కలుపుకుని ముందుగా నానబెట్టి తీసుకున్న చింతపండు నీళ్లు వేసి ప్లేట్ మూత పెట్టి బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అంతే.